హలో హాయ్ ఫ్రెండ్స్, ఈజీగా కుక్కర్లో చికెన్ బిర్యానీ అయితే నేను చేస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి పసుపు, చికెన్ బాగా కడుక్కున్న తర్వాత పసుపు ఒక స్పూన్ వేసాను. ఇది వచ్చేసి కారం పొడి ఫ్రెండ్స్, ఒక స్పూన్ వేనేంది. మా ఇంట్లో చిన్నపిల్లలు కాబట్టి నేను లైట్గానే వేసుకుంటున్నాను. ఒక స్పూన్ వేసాను, అంటే స్పూన్నర ఉంటుంది, అయిపోవచ్చింది కాబట్టి అలా వేసాను. కారం ఎక్కువ తినరు మా పిల్లలు. ఇది వచ్చేసి బిర్యానీ మసాలా ఫ్రెండ్స్. ఇది వచ్చేసి 2 స్పూన్ వేయండి, నేను అందాజుగా వేసుకుంటున్నాను. 2 స్పూన్లు అయితే సరిపోతుంది. ఇది వచ్చేసి పెరుగు ఒక కప్పు తీసుకున్నాను ఫ్రెండ్స్. అల్లం పేస్ట్ ఫ్రెండ్స్, తెల్లవాయలు అల్లం మిక్సీ పట్టుకున్నాను, అల్లం పేస్ట్ వేసాను. ఇది వచ్చేసి కాడంటే పెరుగు కప్పు తీసుకున్నా ఫ్రెండ్స్, మొత్తం వేసేసాను. ఇదంతా బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. మొత్తం అన్నీ మిక్స్డ్ అయ్యేంత వరకు కలుపుకొని ఒక గంట నానబెట్టుకోవాలి ఫ్రెండ్స్. బాగా నేను అన్నీ మిక్సింగ్ చేసుకొని కారం అయితే తక్కువే వేసాను ఫ్రెండ్స్, మా పిల్లలు కారం ఎక్కువ తిన్నారు కాబట్టి తక్కువే వేసాను. దీంట్లో పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇవి వచ్చేసి వాటరు ఎసురు పెట్టుకున్నాను, లవంగాలు అన్నీ వేసాను. ఎసురు పెట్టుకొని దాంట్లో వచ్చేసి నెయ్యి వేసుకోవాలి ఫ్రెండ్స్. అంటే మనం అన్నం అనేది మెత్తగా కాకోకుండా పొడి పొడిలాడేదానికి ఇట నెయ్యి అయితే యూజ్ చేయాలా. ఎసురు కాగుతుంది. బాస్మతి రైస్ 2 గ్లాసులు తీసుకున్నాను ఫ్రెండ్స్. నేను పాత బియ్యము 2 గ్లాసులు తీసుకున్నాను. ఇలా బాగా కలుపుకోవాలి. బాగా అది 70% ఉడికిన తర్వాత కిందికి దింపి ఈ ప్రాసెస్ చేసుకోవాలి. కుక్కర్ తీసుకున్నా, పప్పు కుక్కరు. పప్పు కుక్కర్లో దాని నిండుగా అయితే మా ఫ్యామిలీకి మొత్తం అవుతుంది ఫ్రెండ్స్, సరిపోతుంది. ఇది వచ్చేసి ఆయిల్ కాకుండా నేను నెయ్యి అయితే అప్లై చేసుకొని ఇట్లా లేయర్ లేయరు ఫస్ట్ అన్నం వేసాను, మళ్ళీ చికెన్ వేసాను. చికెన్ తర్వాత పుదీనా కొత్తిమీర వేసాను. రెండు తర్వాత ఇవి అయితే వేయించి ఆల్రెడీ ముందుగానే పెట్టుకున్నా ఫ్రెండ్స్. ఎర్రగడ్డలు నూనెలో వేయించి పెట్టుకున్నాను. దాని తర్వాత మళ్ళా అన్నం 70% ఉడికించుకొని పెట్టుకున్న అన్నం వేయాలి ఫ్రెండ్స్. వేసిన తర్వాత మళ్ళీ లేయర్గా మళ్ళీ ప్రాసెస్ అదే మాదిరిగా వేయాలి. మొత్తం ఎర్రగడ్డలు అన్నీ వేసేసాను. మళ్ళీ కొత్తిమీర చల్లినాను, పుదీనా కొత్తిమీర. ఇది ఫుడ్ కలర్ ఫ్రెండ్స్. నాకు రెండు కలర్లు ఉన్నాయి, గ్రీను అండ్ పసుపు కలర్ ఉన్నాయి, రెండు యూజ్ చేశాను. కొద్దిగానే వేయాలి ఫ్రెండ్స్, ఎక్కువ అవసరం ఏమి ఉండదు. పైన నెయ్యి చల్లిన ఫ్రెండ్స్, లైట్గా నెయ్యి. కుక్కర్లో రెడీ అయిపోయింది. కుక్కర్ మూత పెట్టేస్తున్నాను. ఇది వచ్చేసి సిమ్లోనే ఫ్రెండ్స్, మొత్తం సిమ్లోనే ప్రాసెస్ అంతా సిమ్లోనే.
చూడండి, అంతా రెడీ అయిపోయింది. అర్ధ గంట సేపు ఉండాలి సిమ్లోనే. అంత ఉడికింది చూడండి ఫ్రెండ్స్. మా అమ్మాయి తింటుంది. పీస్ అయితే చూడండి, లెగ్ పీస్ ఎంత బాగా ఉడికిపోయిందో. అసలు ముందు మసాలా అనేది ఎక్కువ లేకోకుండా లైట్గా చిన్నపిల్లలు ఇష్టంగా తింటున్నారు. దాంట్లోకి ఏం చేయలేదు ఫ్రెండ్స్. దాంట్లోకి ఫస్ట్ పెరుగు, ఓన్లీ పెరుగు మాత్రమే వేసినాను. మా అమ్మాయి తింటుంది చూడండి, ఇష్టంగా తింటుంది. మా పాప రేపు స్కూల్కి పోతుంది కాబట్టి ఈరోజు నేనైతే చికెన్ బిర్యానీ చేశాను ఫ్రెండ్స్.